ఉదయకాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. రాత్రంతయు నీ కాపుదల భద్రతను అనుగ్రహించి సజీవులుగా లేచి నిన్ను స్తుతించి ఆరాధించి కనపరిచే కృపను మాకును మా కుటుంబాలకును అందరికీ అనుగ్రహించి నడిపించి నాయన. నాయన సహాయకుడిగా సంరక్షకుడిగా ఉన్న నా దేవానికి వందనాలు. మాతో పాటు కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకో. ఈ రోజు వారి నా తండ్రి ఏ యొక్క అవసరతల నిమిత్తం, ఏ తలంపుల నిమిత్తం నీ సన్నిధిలో ప్రార్థన చేసి ఉన్నారో అవసరతలు తీర్చండి. ఆరోగ్యాన్ని, ఆయుష్ను, నెమ్మదిని ఆ బిడ్డలకు, ఆ కుటుంబాలకు అనుగ్రహించి నడిపించమని కోరుచున్నాం. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. సహాయకుడు అయిన దేవుడు, సర్వశక్తిమంతుడు, సర్వాధికారి యొగు రాజానికి వందనాలు. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవా నీకు స్తుతులు, స్తోత్రములు. అభిషిక్తుడు అయిన తండ్రి నాయన సర్వంతర్యామి నీకు వందనాలయా. నిన్న నేడు నీకు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవా నీకు వందనాలు నాయన. పడమటి వాడా నా తండ్రి నీకు వందనాలు, స్తోత్రం. అల్ఫయు మేఘము నీవై ఉన్నావు దేవా నీకు వందనాలు. మొదటివాడు కడపటి వాడవై ఉన్న తండ్రి నీకు స్తుతులు, స్తోత్రములు ప్రభా. గొర్రెల గొప్ప కాపరి నీకు వందనాలు. సహాయముకుడు అయిన దేవానికి వందనాలు నాయన. సంరక్షకుడు అయిన తండ్రి నీకు స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. సర్వంతర్యామి నీకు స్తోత్రములు నాయన. సర్వలోకాన్ని సృష్టించిన తండ్రి నీకు స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఉదయకాల సమయంలో ప్రభా నిన్ను స్తుతించి ఆరాధించి ఘనపరచుటకు మాకు ఇచ్చిన కృపను బట్టి, యోగ్యతను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఈరోజు ఈ బిడ్డలందరూ ప్రభా, ఏ బిడ్డలు ప్రభా నీ సన్నిధిలో మొరపెట్టుటకు తండ్రి వెలిచినారో జ్ఞాపకం చేసుకో. ఆదివారం విశ్రాంతి దినము నాయన. అనేక మంది బిడ్డలు దూర ప్రాంతాల నుంచి వారి మందిరాలకు వెళ్ళడానికి ప్రయాణమై వెళ్ళుచున్న బిడ్డలను భద్రపరచండి, ఆరోగ్యాలను ఇవ్వండి, రాకపోకలు కంచి వేయమండి ప్రభా. నీ మందిరంలో నీ యొక్క ఆత్మీయ ఆహారాన్ని వారి కొరకు సిద్ధపరచండి. జీవము కలిగిన వాక్కుల చేత మమ్మల్ని జీవింప చేయగలిగిన తండ్రి నీకు వందనాలు. ఏ బిడ్డకి ఎలాంటి ఆత్మీయ ఆహారం అవసరమైనదో ప్రతి సంఘాల్లో ప్రభా అటు ఆత్మీయ ఆహారాన్ని దైవజనుల ద్వారా మీరు మాతో మాట్లాడండి నాయన. వేషధారణ కూడితో భక్తి మాలో లేకుండానట్టు అలవాటుతో కూడిన భక్తి మాలో లేకుండా నాయన నీ మందిరానికి నాయన సమయానుకూలంగా వెళ్ళాలనే ఆశ తృష్ణ కలిగిన వారి వలె ఉండే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. ప్రతి నిమిషము నాయన నీ మందిరంలో ఉండే ఆనందం చేత తృప్తిపడే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము నాయన. సమయానికి వెళ్ళలేకపోయినా నాయన కొద్దిగా పరిశుద్ధాత్మను నడిపింపు ద్వారా లేట్ అయితే ప్రభా ఇంకా నాయన ముగించట్లేదని ఎంతోమంది సనుక్కుని కొనుక్కుని నా తండ్రి అలనాడు నాయన ఇజ్రాయెల్ ప్రజల వల్లే మేము ఉన్నా, మేము అలాంటి వారి వల్లే లేకుండానట్లు సనుక్కుని కొనుక్కునే మనసులు మాలో లేకుండా ఉంటకు సహాయం తెచ్చి నువ్వు ఈ వారమంతయు కాచి కాపాడి భద్రపరిచి సజీవులుగా ఉంచి నీ పునరుద్ధానములు పాలిభాగస్తులవుటకు సహాయం అనుగ్రహించి నాయన. నాయన అట్టి యొక్క అదృష్టం మాకు ఇచ్చినందుకు నీకు వందనాలు. ఎంతోమంది నాయన ఈ లోకంలో నిద్రించి ఉన్నారు, కానీ నిన్ను నాయన మా నోటతో స్తుతించే కృపను మాకు అనుగ్రహించినందుకు నీకు వందనాలు, స్తోత్రములు నాయన. ప్రతి అవసరము యేసునామం చేత తీర్చమని కోరుచున్నాము నా తండ్రి. నాయన ఎక్కడ నీ సువార్త అందని గ్రామాలు ఉన్నాయో అక్కడ నీ సువార్త అందుటకు సహాయం దయచేయండి. ప్రతి అవసరత తీర్చి నడిపించమని కోరుచున్నాము నాయన. మీరే సహాయకుడిగా సంరక్షకుడిగా ఉండి నాయన ఈ రోజంతయు ప్రభా ప్రతి బిడ్డల చుట్టూ నీ కావలి ఉంచి నాయన వారి చుట్టూని దేవదూతలతో ఉంచమని కోరుచున్నాము నాయన. ఏ బిడ్డలైతే ఈరోజు పుట్టినరోజులు నాయన పెళ్లి రోజులు జరుపుకుంటున్న బిడ్డలు ఉన్నారో ప్రభా, ఆ బిడ్డలను జ్ఞాపకం చేసుకో. మరొక నూతన సంవత్సరంలో ప్రవేశపెట్టిన ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి వారి జీవితంలో నాయన మరొక సంవత్సరంలో నా తండ్రి నాయన అడుగుపెట్టినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు ప్రభా. ఈ సంవత్సరం అంతయు నీకు కాపుదల, కనుదృష్టి, భద్రతను, క్షేమాన్ని, ఆరోగ్యాన్ని, ఆయుష్ను బిడ్డలకు అనుగ్రహించి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. సహాయకుడు సంరక్షకుడు అయిన దేవా నా తండ్రి నాయన, తరతరములు యుగములకు ప్రభుడవైన నా తండ్రి జ్ఞాపకం చేసుకుని నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు. ఈరోజు నా తండ్రి నాయన ప్రభ ఎవరైతే నా తండ్రి నాయన ప్రభ ఎగ్జామ్స్ కొరకు నాయన కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కొరకు రాయడానికి వెళ్ళుచున్నారు ప్రభా, బిడ్డలను జ్ఞాపకం చేసుకో. ప్రత్యేకమైన పోస్టులు నాయన వారి గ్రాడ్యుయేషన్ పెంచుకోవడానికి, వారి నాయన ఉద్యోగంలో వారి పదవులు పెంచుకోవడానికి నాయన ఎగ్జామ్స్ రాస్తున్నారు. ఆ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో. వారి మార్గాల్లో మీరు తోడుగుండి వారి అవసరతలు అక్కర్లు తీర్చమని కోరుచున్నాం. మీరే సహాయం తెచ్చి వ్యాపారాలు చేసుకునే వారికి, ఉద్యోగాలు చేసుకునే వారికి, నాయన చేతి పనులు చేసుకునే వారికి ప్రతి ఒక్కరికి జ్ఞాపకం చేసుకో. ఆదివారం విశ్రాంతి మందిరంలో పాటించిన తర్వాత ప్రతి ఒక్కరు ప్రతి వారి పనులు నాయన ప్రారంభించే కృపను అనుగ్రహించండి. నీ వాక్కు చేత ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించి మీరు వారి చుట్టూ కావలిగా ఉంచి నడిపించి భద్రపరిచి నాయన మీరే సహాయకుడిగా సంరక్షకుడిగా మీరుండి నడిపించమని నాయన ఈరోజు ఉదయం నుంచి రాత్రి కాలం వరకు కూడా నీ కాపుదల భద్రతను అనుగ్రహించమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికి అనంత నాశనం కలుగును గాక. ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయము కలుగు.